Hi friends, hello, welcome to our channel Bezawadasumakka Shopping Vlogs. ఈ రోజు మనం వచ్చేసాము విజయవాడ వన్ టౌన్ వస్త్రలతకండి. వన్ టౌన్ లో వస్త్రలత అంటే చాలా ఫేమస్. సో సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాము. శ్రీ సాహితీ సిల్క్స్ అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు. సో చూస్తున్నారు కదా, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు అనమాట. సాహితీ సిల్క్స్ కి వచ్చేసాము. ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్, ఎందుకంటే ఫెస్టివల్ సందర్భంగా మీ అందరికీ కూడా మంచి మంచి శారీస్ చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఈ బ్లాగ్స్ అన్ని కూడా చేస్తున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియోస్ వల్ల ఉపయోగం ఉంది, మీకు యూజ్ ఉంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి సాహితీ సిల్క్స్ లో ఎలాంటి మోడల్స్ ఉన్నాయో, ఎంత కాస్ట్ లో ఉన్నాయో చూద్దాం రండి.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me.
Okay, Sahithi silks లోకి అయితే వచ్చేసామండి. మరి లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా చూద్దాము. ఆ, పెళ్లిళ్ళ సీజన్ కూడా వస్తుంది, అలాగే ఏంటంటే ఫెస్టివల్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. సో మనం సాహితీ సిల్క్స్ లో ఉన్నామండి.
ఓకే, ప్రస్తుతం
సో ఇక్కడ వచ్చేసి మనకి లేటెస్ట్ కలెక్షన్ చూపించడానికి శివ గారు ఉన్నారు. మాట్లాడి మనం లేటెస్ట్ కలెక్షన్ చూద్దాం. నమస్తే శివ గారు.
నమస్తే అండి.
సరే, ఏం చూపిస్తున్నారు ఈ రోజు?
ఇది క్రేప్ అండి ఇది ఐటము.
క్రేప్.
అవునండి,
ఓకే, ఇవన్నీ క్రేప్ శారీస్ అండి. క్రేప్ లో మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నారు ఇప్పుడు, అంతేగా?
క్రేప్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది. ఇది యాక్చువల్ టూ ట్వంటీ ఫైవ్ కానీ స్టార్ట్ అవుతుంది.
టూ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
అవునండి, అండి శారీస్ ఉన్నాయండి.
టూ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి. ఓకే, మనం మంచి క్వాలిటీలో చూపిస్తున్నారు ఇప్పుడు.
ఉన్నాయండి. అవునండి, వన్ ఎయిటీ రూపీస్ నుంచి కూడా ఉంటాయండి కొన్ని ఉన్నాయండి.
చాలా బాగుందండి క్వాలిటీ. వన్ ఎయిటీ కూడా ఉందా? ఓ okay. So one eighty rupees నుంచి కూడా ఉన్నాయంటండి. ఇవి అయితే చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇంకా ఉన్నాయి. మెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి. షాప్ ని విజిట్ చేస్తే.
ఇది
సో ఇది చూస్తున్నారు కదా, వన్ ఎయిటీ రూపీస్ దగ్గర నుంచి కూడా మనకి శారీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. సో ప్యూర్ జార్జెట్ లో కావాలన్నా కూడా శారీస్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి షిఫాను వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
అవునండి,
ఇందులో ఇవి డిజైన్స్ అన్నమాట. డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ కూడా వస్తాయి. ఇవేం శారీస్ సార్?
జార్జెట్ అండి ఇది. చాలా బాగుంటుందండి క్వాలిటీ.
జార్జెట్
ఇది యాక్చువల్గా ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా.
చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. ఓకే,
మేము హోల్సేల్గా ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే మనం వన్ ఎయిటీ రూపీస్కి ఇస్తాము, టూ ఎయిటీ రూపీస్కి ఇస్తామండి.
చాలా బాగుంది అసలు. టూ ఎయిటీకి ఇస్తారా?
అవునండి, వాడు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అమ్ముకోవచ్చు.
ఓకే, చాలా మెత్తగా ఉన్నాయి సార్ శారీస్ అసలు.
చాలా క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, ఇందులోనే మనకి ఇదొక కలర్, ఇదొక కలర్ అండి.
కలర్స్ ఉంటాయండి అన్ని కూడా.
ఫ్యాబ్రిక్ అయితే మనకి చూడండి, పట్టుకుని చూడండి, చాలా మెత్తగా ఉంది. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ ఏం సారీ సార్?
అలాగే ఇది ప్యూర్ క్రేప్ అండి ఇది.
ప్యూర్ క్రేప్ వస్తుంది, చాలా మెత్తగా ఉంది ఇది.
అవునండి,
ఓకే,
చాలా బాగుంటుందండి శారీ. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
డిఫరెంట్ గా ఉన్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, ఓకే, చాలా ఫైన్ మెటీరియల్ అండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ క్రేప్ వస్తుంది కదా సార్?
ప్యూర్ క్రేప్ అండి, క్రేప్ అండి.
క్రేప్. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది ఫోర్ ఫోర్ ఎయిటీ పడుతుందండి అది.
Four eighty rupees only.
అవునండి,
Okay, చాలా బాగుంది సార్. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి మనకి.
చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఒకటైతే ఓపెన్ చేద్దాము, ఒకటి ఓపెన్ చేస్తే మనకి లుక్ తెలుస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకే, పళ్ళు బ్లౌజ్ అయితే కంపల్సరీ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు చాలా మెత్తగా ఉంది. శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుందండి, ఇలా ఉంటుంది. సో ఇందులో different designs, different colours, different models ఉంటాయండి. షాప్ ని విజిట్ చేస్తే మీకు మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్. ఏం శారీస్ సార్ ఇవి?
ఇది డోలా పట్టు అండి ఇది.
డోలా పట్టు.
అవునండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి వీటిల్లో.
ఓకే ఓకే, అది పళ్ళు వస్తుంది, కలంకారీ ప్రింట్ వస్తుంది.
పళ్ళు అండి ఇది. అవునండి, అవునండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజా?
అవునండి,
ఓకే సార్, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో డిజైన్ వస్తుంది.
వీటిలో నెంబర్ ఆఫ్ షేడ్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా
వీటిలో కలర్స్ అండి, టెన్ కలర్స్ వరకు వస్తాయి.
టెన్ కలర్స్ వస్తాయండి అవి.
ఓకే, షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు. వీటిలో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అవి కూడా చూద్దాము. ఈ శారీస్ కాస్ట్ ఎంత సార్?
బయటికి సిక్స్ టెన్ అండి.
సిక్స్ టెన్ రూపీస్ ఇవి.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఇంకొకటి చూస్తున్నామండి. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి, గ్యాప్ బార్డర్ ఉంటుంది. దానిలో సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్ ఇది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయండి.
ఓకే, వీటిలో కూడా మెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఇది నెమలి పింఛం షేడ్. ఇది ఎంత పడుతుంది సార్?
ఈ ఫైవ్ టెన్ పడుతుందండి.
Five ten rupees only. చాలా స్మూత్ గా ఉన్నాయి. ఏం మెటీరియల్ అంటారు సార్ ఇది? జార్జెట్ అలా అదేదో డిఫరెంట్ గానే ఉంది మెటీరియల్ అయితే.
జార్జెట్లో ప్యూర్ అండి ఇదండి.
అలాగే ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. అసలు ఇది వేవ్ డిజైన్ లాగా చక్కగా చాలా బాగుందండి. ఇదంతా కూడా శారీ అన్నమాట. ఇది పళ్ళు అనా సార్?
బ్లౌజ్ అండి ఇది.
ఇది బ్లౌజ్. ఓకే, స్మాల్ డిజైన్ తో బ్లౌజ్ వస్తుందండి. అవి ఫ్యాబ్రిక్ అయితే వెన్న పూస అండి, చాలా మెత్తగా ఉంది, అంత బాగుంది శారీ. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా పేస్టల్ కలర్స్ వస్తాయండి అన్నీ కూడా
పేస్టల్ షేడ్స్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి, డిఫరెంట్. ఇది పళ్ళు అండి, పళ్ళు వస్తుంది. వీటిలో మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇది ఇది ఒక కలర్ అండి, ఇది ఒక డిజైన్ కూడా, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి.
చేంజ్ అయిపోతాయండి.
ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ వస్తుంది. మొత్తం అన్ని డిజిటల్ ప్రింట్ వస్తాయండి. అసలు శారీస్ చూసారా ఎట్లా అయితే అటే వెళ్ళిపోతుంది, అంత మెత్తగా ఉన్నాయండి శారీస్. సార్ ఇవి ఎంత ఉంటాయి సార్ మామూలుగా బయట ఎంత ఉంటాయి?
ఇవి థౌజండ్ బిలో ఉంటాయండి.
ఓకే
యాక్చువల్గా విడిగా మాల్స్లో కాకుండా వేరే పెద్ద పెద్ద షాప్స్లో అయితేనే పెడతారండి ఈ ఐటము. అక్కడ వచ్చేపటికి దగ్గర దగ్గర టూ థౌజండ్ అలా అమ్ముతారండి దీన్ని కూడా అంటాను.
ఓకే, టూ థౌజండ్ పైన ఉంటాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి థౌసండ్ ఓకే, థౌసండ్ బిలోనే వస్తాయంటండి.
మన మనకు వచ్చేప్పుడు థౌజండ్ బిలో ఇస్తామండి ఇదంతా కూడా.
బల్క్ గా తీసుకుంటే మీకు తగ్గుతుంది కాస్ట్, థౌసండ్ కన్నా కూడా తగ్గుతుంది. అసలు చాలా బాగున్నాయి, చాలా కంఫర్ట్, చాలా మెత్తగా ఉన్నాయి. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అండి, అంత బాగున్నాయి శారీస్. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ కూడా ఉంటాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీకు తెలుస్తుందండి, క్వాలిటీ కూడా తెలుస్తుంది. చాలా బాగుంది శారీస్.
ఇదంతా ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఫ్యాన్సీనా?
అవునండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది డిజైనర్ వస్తుంది.
పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేప్పుడు ఇలా వస్తుందండి.
ఓకే, పళ్ళు కలర్ లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి.
శారీ మొత్తం ఇలా డిజైన్స్ వస్తాయి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే,
ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి, ఒక్కొక్క పీసే వస్తుంది, కలర్స్ రావండి ఇవన్నీ కూడా.
సింగిల్ పీసెస్ అయినా? ఓకే,
ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్.
ఇది ఒక డిఫరెంట్ అండి. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ గా ఉన్నాయి సార్ బాగా. ఇది ఒకటి. ఓకే, ఇది బార్డర్ అయితే మంచి లుక్ ఉంది, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి శారీస్ అయితే.
ఇది ఒకటి కొత్త స్టైల్లో వస్తాయండి ఇవన్నీ కూడా.
ఇది ఇక్కత్ స్టైల్లో వస్తుంది. అండ్ బార్డర్ చూసారా, మంచి డిజైన్స్ వస్తున్నాయండి బార్డర్ లో. ఇది ఒక డిజైన్. సో శారీస్ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ లో ఉన్నాయి అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉన్నాయి. కాస్ట్ ఎంత పడతాయి సార్?
ఈ థౌజండ్ బిలో పడుతుంది.
థౌసండ్ బిలోనే వచ్చేస్తాయి.
అవునండి.
ఓకే, ఇవన్నీ కూడా థౌసండ్ బిలో వస్తాయి ఏంటండి. ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే ఏంటంటే మీకు రీజనబుల్ ప్రైస్ లో ఇస్తారు. చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ వస్తుంది, పార్టీ వేర్ లుక్ వస్తాయి. ఏం శారీ సార్ ఇది?
ఇది టసర్ పట్టు అండి. ఇది
చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
వావ్, బాగుంది సార్ ఇది.
శారీ మొత్తం కూడా వర్క్ వస్తుందండి.
మొత్తం లీఫ్ డిజైన్, పళ్ళులో వచ్చి బిగ్ లీవ్స్ వచ్చాయి అన్నమాట, పెద్ద పెద్ద సైజ్ లో వచ్చాయి.
పళ్ళు బిగ్ లీవ్స్ వస్తాయండి. అలాగే అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదంతా కూడా చిన్నవి వచ్చాయి. ఓ, బ్లౌజ్ కూడా ఈ కలర్ వస్తుంది కాంట్రాస్ట్ లో.
కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్.
ఓకే, ఇలా వస్తుందా? బాగుంది, చాలా బాగుంది సార్.
శారీ మొత్తం వర్క్ వస్తుందండి.
బ్లాక్ కలర్ కి కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
పార్టీ వేరు అండ్ డిజైనర్ వేర్ కూడా శారీస్ బొటిక్ స్టైల్లో అయితే ఉంటాయి అన్నమాట. చక్కగా చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
వీటిలో డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి.
కలర్స్ మారుతున్నాయి, దాంతో పాటు డిజైన్ కూడా మారిపోతుంది.
డిజైన్స్ మారు. అవునండి అవునండి
ఇదేంటి సార్, మీ ఓన్ గా డిజైన్ చేయించారా లేకపోతే?
చేయించామండి ఇదంతా కూడా.
అవునా?
అవునండి.
ఓకే, తెలుస్తుంది, ఎందుకంటే డిఫరెంట్ లుక్ ఉన్నాయి శారీస్. ఇవన్నీ కూడా ఓన్ గా డిజైన్ చేయించారంటండి. ఇవి కాస్ట్ టెన్ థౌసండ్ ఎబోవ్ ఉన్న ఆ డిజైన్ ని తీసుకుని రీజనబుల్ కాస్ట్ లో ఉండాలి అనే ఉద్దేశంతో ఇవైతే తక్కువ కాస్ట్ లో డిజైన్ చేయించారంటండి. మొత్తం కూడా చాలా బాగున్నాయి. షోరూమ్ ఐటమ్ అన్నమాట ఇదంతా కూడా. ఎంత పడుతుంది సార్ ఇప్పుడు ఇది cost?
Two thousand two hundred పడుతుందండి.
Two thousand two hundred కే.
అవునండి.
బాగుంది సార్, చాలా బాగుంది నిజంగా. ఇవన్నీ కూడా షోరూమ్ లో అయితే టెన్ థౌసండ్ ఎబోనే వస్తాయండి. సో ఇక్కడ వచ్చేసి హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మీకు టూ థౌసండ్ బిలోనే వస్తాయి అంటున్నారండి. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అన్నమాట. సో శారీస్ చూస్తున్నారా, డిఫరెంట్ లుక్ అండి ప్రతిదీ కూడా. ఇవన్నీ కూడా ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. బ్లాక్ అయితే చాలా బాగుంది అండ్ దేనికదే అనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా.
డార్క్ కలర్స్ కావాలనే వాళ్ళకి ఆరెంజ్ కలర్ లో అయితే డిజైన్ చేశారండి. చాలా బాగుంది. ఓన్లీ టూ థౌజండ్ అండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మీకు ఇంకా రీజనబుల్ కాస్ట్ లో. ఇవేం శారీస్ సార్?
ఇది పెన్ కలంకారీ అండి.
పెన్ కలంకారీ వస్తుంది. ఓకే,
అవునండి, కింద బిగ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వస్తుంది అట్లాగా.
ఇది పళ్ళు,
అవునండి, బ్లౌజ్ డిజిటల్ వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇది యాక్చువల్గా అయితే ట్వంటీ టూ హండ్రెడ్ అండి, కానీ మేము షాప్ ఓపెనింగ్ సందర్భంగా పదకొండు వందలకు పెట్టామండి. One plus one offer లాగా.
One plus one ఆఫరా?
దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే షాప్ ఓపెనింగ్ సందర్భంగా వన్ ప్లస్ వన్ ఆఫర్ లో అయితే పెట్టేశారండి. రెండు వేల రెండు వందలది పదకొండు వందలకే వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసినా మీకు షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్. షాప్ ఓపెనింగ్ సందర్భంగా వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నమాట. సార్
ఇది ధర్మవరం పట్టండి.
ధర్మవరం పట్టు.
అవునండి, ఎంత లేటెస్ట్ డిజైన్ అండి.
ఓకే, ఇప్పుడు ఫెస్టివల్స్ అలాగే మనకి మ్యారేజ్ సీజన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి చాలా యూస్ అవుతాయి శారీస్. ఓకే, పెద్ద బార్డర్ అయితే వస్తుందండి. ఇదంతా పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు అండి.
బ్లౌజ్ ఏ సార్?
బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుందండి. మనకి ఇంకా వర్క్ చేయించాల్సిన అవసరం కూడా లేదు, చేయించినా చేయించుకోవచ్చు.
అవునండి, చేయించుకోవచ్చండి. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి, Leaf designs.
Leaf design. Okay,
వీటిలో కలర్స్ వస్తాయండి, అలాగే నెంబర్ ఆఫ్ షేడ్స్ వస్తాయండి.
ఇది మొత్తం శారీ లుక్ అండి. శారీ లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఒక్కో డిజైన్స్ అండి.
ఓకే, ఇది శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది బార్డర్ అన్నమాట. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. దీనికి బార్డర్ ఇలా వస్తుంది. ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది అండ్ బార్డర్ ఇలా వస్తుంది.
ఇది కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది.
ఇది కలంకారీ. ఓకే, ఇది బార్డర్.
అవునండి,
ఓకే, ఇది ఒక డిజైన్ అండి, గ్రీన్ వచ్చింది. ఇది బార్డర్ వస్తుంది, బాగుంది ఇది కూడా. ఇందులోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇందులోనే కలర్ వస్తుంది అండ్ ఇందులోనే ఇంకొక కలర్ వస్తుంది. ఇది డిఫరెంట్ డిజైన్ వస్తుంది. బార్డర్ వస్తే ఇలా ఉంటుంది అనమాట, కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ గోల్డ్ కలర్ అయితే ఎక్కువగా దీనిలో అంతా కూడా యూజ్ చేశారండి, ఎందుకంటే మ్యారేజ్ పర్పస్ కాబట్టి గోల్డ్ తో యూజ్ చేశారు. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి శారీస్ అన్ని చాలా బాగున్నాయి, డిఫరెంట్ లుక్ అయితే వస్తున్నాయి. ధర్మవరం pattu sarees అండి. సార్ కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇవన్నీ త్రీ థౌజండ్ అబోవ్ ఉంటాయండి. ఇది ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది ఇదంతా కూడా.
త్రీ థౌజండ్ ఎబోనే. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే, ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఇది డిజైన్ కొత్తగా ఉంది సార్ లోపల.
అవునండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇదంతా.
అది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి,
ఇదేం శారీ సార్? ధర్మవరం పట్టేనా?
ధర్మవరమేనండి ఇది కూడా.
ఓకే,
యాక్చువల్లీ శారీ అయితే కానీ చాలా రిచ్ లుక్ ఉంటుందండి.
ఆ బాగుంది, డిజైన్ బాగుంది.
డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ప్లస్ ఏదైనా ఫంక్షన్కి వెళ్తే హండ్రెడ్ మెంబర్స్లో కూడా ఈ శారీ ఒక్కళ్ళ దగ్గర కూడా కనిపించదు, బాగుంటుందండి.
ఓకే, ఒకళ్ళకే ఉంటది. అవును. ఇదెంత పడుతుంది సార్ కాస్ట్?
ఇది కూడా అంతే ఫోర్ థౌజండ్ అబోవ్ అట్లా ఉంటుందండి.
ఫోర్ థౌజండ్ ఏమో వస్తుంది. చాలా బాగుందండి, మంచి లుక్.
అదే స్టైల్ ఇది రాజస్థానీ స్టైల్ డిజైన్ అండి ఇది.
రాజస్థానీ.
అవునండి,
ఓకే, అవును అవును, రాజస్థానీ స్టైల్ వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్. చిన్న బార్డర్ వస్తుందండి, కింద స్మాల్ బార్డర్ వస్తుందండి.
స్మాల్ బార్డర్ వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్. అవునండి
ఓకే సార్. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
అవునండి పైథానీ పళ్ళు వస్తుంది.
ఇవన్నీ ఎంతైనా సార్? ఫోర్ థౌజండ్ అబోనా?
ఇవన్నీ ఆ రేంజ్లో ఉంటాయి, ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయండి.
ఇది కూడా చాలా బాగుందండి, గ్రీన్ కలర్. ఎందుకంటే మ్యారేజ్ కి ఎక్కువ గ్రీన్ కట్టాలి పెళ్లి కూతురికి అనుకుంటారు. సో కలర్ఫుల్ గా ఉండాలంటే green and pink colour combination లో వచ్చిందండి. ఇది సిల్వర్ వీవింగ్ వస్తుంది లోపలంతా.
సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఇది బార్డర్ వచ్చేసరికి మనకి గోల్డ్ వీవింగ్ వస్తుంది. ఇది కూడా ఫోర్ థౌజండ్ అబోనా సార్?
అవును, ఆ రేంజ్లో ఉంటాయండి.
ఓకే,
వీటిల్లోనే సూరత్ వాళ్ళు డూప్లికేట్ తయారు చేశారండి.
తక్కువ కాస్ట్ లో కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఉంది.
తక్కువ కాస్ట్లో కావాలనుకున్న వాళ్ళకి కూడా ఈ స్టైల్లో ఉంటాయండి.
ఓకే ఓకే, మనం ఫస్ట్ చూస్తుంది pattu sarees లో ఫస్ట్ చూసిందే సేమ్.
సేమ్ అదే అదే స్టైల్లో ఉంటుందండి డిజైన్.
ఓకే,
ఇవి కూడా మీకు రీజనబుల్ రేట్గా వస్తాయి.
ఏ మాత్రం తెలియట్లేదు సార్, అలాగే ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మనం ఫస్ట్ చూసాం కదా, సేమ్ డిజైన్ అండి, కాకపోతే ఇది తక్కువ కాస్ట్ లో వచ్చేసింది. ఎంత పడుతుంది సార్ ఇది?
ఇదంతా థౌజండ్ బిలో వస్తుంది.
థౌజండ్ బిలోనే. అబ్బా చాలా బాగుందండి ఇది. ఈ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, సేమ్ యాజ్ it is ఉందండి. కాకపోతే ఏంటంటే కాస్ట్ అయితే తక్కువలో వస్తుంది. అండ్ క్వాలిటీ కూడా మీకు దానికదే దీనికి ఇదే ఉంటుంది, ఎందుకంటే కాస్ట్ పెట్టే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది కదా. కాకపోతే ఏంటంటే సేమ్ లుక్, లుక్ మాత్రం చేంజ్ అవ్వదు. ఇది కొంచెం రీజనబుల్, థౌజండ్ అట్లా వస్తుంది.
థౌజండ్.
ఓకే సరే సార్,
ఇవన్నీ కుప్పడాలండి. ఇవన్నీ వీటిలో అన్నింటిలో కూడా నెంబర్ ఆఫ్ షేడ్స్ వస్తాయండి.
బాగుంది కుప్పడం. ఓకే బాగుంది సార్, మొత్తం అంతా జరీ వీవింగ్ వచ్చేసింది.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్.
బార్డర్ కూడా చక్కగా చిన్న బార్డర్ వచ్చింది, మరి పెద్ద బార్డర్ కాకుండా బాగుంది.
అవునండి,
వీటిలోనే different colours, designs.
different different collection అండి.
Okay, అంతా డిఫరెంట్ గా ఉంది. ఈ కలర్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది సార్, అసలు చాలా బాగుంది క్వాలిటీ కూడా.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. దీనిలో డిజైన్ చూడండి, మొత్తం కంచిలో వచ్చిన డిజైన్ కొంచెం దీనిలో వస్తుంది.
అవును, ఇది ఇంకా డిఫరెంట్ గా వచ్చింది అసలు. ప్యారెట్ డిజైన్ వచ్చిందండి, కంచి వీవింగ్ లో వస్తుంది కదా, సేమ్ డిజైన్ అది. అండ్ ఇది ఒక డిఫరెంట్ లుక్, బోర్డర్ లో డిఫరెంట్ గా ఉంది ఇది కూడా. ఇదంతా సిల్వర్ వస్తుంది అండ్ ఇది కూడా సిల్వర్ లోనే వచ్చింది, కానీ డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. ఇవన్నీ కుప్పడం పట్టు కదా సార్?
అవునండి, కుప్పడం శారీస్ అండి ఇవన్నీ.
కుప్పడం శారీస్. సో ఇది కూడా ఆనియన్ పింక్ అండి, చాలా రేర్ కలరు, రెగ్యులర్ గా దొరకదు.
బార్డర్ కూడా చాలా గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ వస్తుంది.
బాటిల్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది శారీ అసలు.
చాలా అఫీషియల్గా ఉంటుందండి ఐటమ్ కూడా.
ఇదంతా కూడా జరీ వీవింగ్ తో డిజైన్ వచ్చిందండి లోపల. అండ్ వీటిలోని డిఫరెంట్ కలర్స్, పేస్టల్ షేడ్స్.
ఇదైతే కనుక డిఫరెంట్ ప్యాటర్న్ అండి,
ఇదైతే ఇక్కత్ డిజైన్ వస్తుందా సార్?
ఇక్కత్ డిజైన్ అండి.
కింద పోచంపల్లిలో ఏదో డిజైన్ మొత్తాన్ని ఇక్కత్తేనా?
అవునండి, అవును, ఇక్కత్ డిజైన్ అండి.
ఓకే, భలే ఉంది సార్ శారీ అసలు.
అవునండి, వీటిలో అన్నింటిలో కూడా కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయండి.
మొత్తం పేస్టల్ షేడ్స్ అండి, డిఫరెంట్ గా ఉన్నాయి చాలా. బయట అంటే బయటకి ఇక్కడికి వేరియేషన్ అయితే తెలుస్తుంది. షాప్ లో శారీస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి.
మంచి లుక్ వచ్చినాయి శారీస్ అన్ని కూడా. ఎంత సార్ కాస్ట్?
ఇది టూ థౌజండ్ అబోవ్ ఉంటాయండి.
టూ థౌజండ్ బాగుంటాయి. ఓకే, ఇప్పుడు మనం పిల్లలకి లంగా జాకెట్లు చూస్తున్నామండి. ఈ సంక్రాంతి పండుగకి పిల్లలకంటే నిజంగా ఇవైతే చాలా బాగుంటాయండి. సంక్రాంతి అనగానే ఎక్కువగా పట్టు ఎక్కువ గుర్తొస్తుంది. సో పట్టు పావడాలు, పట్టు పరికిణీలు, పట్టు చీరలు ఎక్కువగా గుర్తొస్తాయి, ఎక్కువగా వాడుతూ ఉంటారు కూడా. స్పెషల్ గా ఈ సంక్రాంతికి ఎక్కువగా ఇవే యూస్ చేస్తూ ఉంటారు పిల్లలకి. సో ఈ సందర్భంగా ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. మనం చూపించేది చాలా తక్కువ కలెక్షనే. మనం షాప్ కి వెళ్తే కనుక మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇవన్నీ చిన్న పిల్లలకండి, జీరో సైజ్ నుంచి అంటే అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా మనకి పదహారు పదిహేడు ఏళ్ల వరకు కూడా పట్టు లంగాలు అయితే ఉన్నాయి, బిగ్ సైజ్ వరకు ఉన్నాయండి. సో టోటల్ గా అన్ని చూపిస్తున్నారు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అన్నిట్లో కలర్స్ మోడల్స్ చూపిస్తే. టోటల్ గా వాళ్ళ దగ్గర ఉన్నాయి అనేసి మొత్తం అన్ని కూడా ఇవి చూపిస్తున్నారు. మీరు షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి, చాలా ట్రెండీగా కూడా ఉన్నాయి. కొత్త కలెక్షన్, కొత్త మోడల్స్ ఉన్నాయండి. షాప్ ని వస్త్రలతకు వెళ్తే కనుక ఒకసారి సాహితీ సిల్క్స్ ని అయితే విజిట్ చేయండి. సో పేస్టల్ షేడ్స్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి శారీస్ ని మీరు ఇంకా మెంబర్ ఆఫ్ చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మన వీడియో పెట్టిన వెంటనే మీరు చూడొచ్చు. ఇలాంటి మంచి ఆఫర్స్ ని, మంచి శారీస్ ని మిస్ అవ్వకుండా ఉండొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి అండ్ లైట్ వెయిట్, చాలా ట్రెండీగా ఉంది. చూస్తున్నారా డిజైన్ అయితే. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. సో వీటిలో పేస్టల్ షేడ్స్ వచ్చాయన్నమాట. అలాగే మనకి టూ సైడ్స్ కూడా బార్డర్ లో లేస్ అయితే ఉంటుంది. సో వీటిలో కలర్స్ చూస్తున్నాం మనము, అన్ని కూడా లైట్ కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ వల్ల యూజ్ ఉంది మీకు అనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్ని కూడా వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర షర్టింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఓన్లీ లేడీస్ కే కాదు, షాప్ నెంబర్ చెప్పాను కదా, రెండు వందల ఇరవై నాలుగు రెండు వందల ఇరవై ఐదు వస్తుంది. సాహితీ సిల్క్స్ అండి. ఇప్పుడు మనం షర్టింగ్ చూస్తున్నాం అనమాట. షర్టింగ్స్ లో కూడా మెంబర్ ఆఫ్ ఉంటాయండి. ఓన్లీ లేడీస్ కే కాదు, వీళ్ళ దగ్గర జెంట్స్ కి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. షూటింగ్ అండ్ షర్టింగ్స్ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మెన్స్ కి అనమాట, మెన్స్ వేరు. Okay friends, thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.